నమః. ఓం భగమాలిన్యై నమః. ఓం శూలిన్యై నమః. ఓం విరజాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం ప్రత్యంగరాంబికాయై నమః. ఓం ఆర్యాయై నమః. ఓం దాక్షాయణ్యై నమః. ఓం దీక్షాయై నమః. ఓం సర్వపశూతమోత్తమాయై నమః. ఓం శివాభిధానాయై నమః. ఓం శ్రీ విద్యాయై నమః. ఓం ప్రణవార్థస్వరూపిణ్యై నమః. ఓం ప్రణవాద్యై నమః. ఓం నాదరూపాయై నమః. ఓం త్రిపురాయై నమః. ఓం త్రిగుణాంబికాయై నమః. ఓం షోడశాక్షర దేవతాయై నమః. ఓం శ్రీ మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి శ్రీ మహాగౌరీ దేవతాయై నమః. కాత్యాయని దేవతాయై నమః. శ్రీ కాత్యాయని అష్టోత్తరమాత్రం సమర్పయామి. ధూపం. ప్రతిబంధక దోషములు నివారణగుటకును ఒక వ్రతాన్ని నీ నామాంకితమగు స్థాపన చేయుచుంటిని. ఈ వ్రతానికి నీవే ప్రధానాంశము. భౌమవారము చేత కుజుడు ప్రదోషకాలమొకటి చేత నేనును అందు భాగస్వాములమైతిమి. కాత్యాయని వ్రతముని పేరుతో భూలోకమున సుస్థిరముగా గలదని పలికిను. ఈ మాటలు విని పార్వతి మదానందమును నుండి ప్రథమ పరమేశ్వరుడు పార్వతితో ముక్కోటి దేవతలు వెంటరాగా కైలాసమునకు వెళ్ళినాడు అని సూత మహర్షి శౌనకాదులకు విన్నవించను. మహర్షులు, ఓ మహనీయ, మా సందేహములు తీర్చుతువు కానీ ఈ కాత్యాయని వ్రతముల గురించి వివరముగా నాకు చెప్పలేదు, చెప్పమని ప్రార్థించగా సూతుడిట్లు చెప్పుతున్నాడు. నాయనా, వివాహ ప్రతిబంధక దోషములు తలంటపోసి గౌరీదేవిగా భావించి 7 అప్పాలు 7 చెరుకు ముక్కలు నిత్యానుసారంగా చీర రవికులగుడ్డ వాయనమిచ్చి ఆశీస్సులు పొందవలెను. ఇతర వివాహ ప్రతిబంధకములు కుజదోష పరిహారార్థములు పోయి వారికి శీఘ్రముగా వివాహమగును. మరియు ఆ కన్యలు సుఖ సౌభాగ్యములతో వర్ధిల్లును. పూర్వము దమయంతి ఈ వ్రతము చేసి నలుని వివాహమాడిను. రుక్మిణి ఈ వ్రతము చేసి శ్రీకృష్ణుని పెండ్లియాడిను. ఈ కథ విన్నవారికి చదివిన వారికి అభీష్టలాభం సిద్ధించను. కుజ దోషములు మరియు తదితర సమస్త దోష పరిహారములు అగును అని సూత మహర్షి శౌనకాదులకు తెలిపినాడు. ఓం శాంతి శాంతి శాంతి. కాత్యాయని దేవతాయై నమః. హస్త ప్రక్షాళయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. శ్రీ కాత్యాయని దేవతాయై నమః. మహానివేదనం సమర్పయామి. తాంబూలం చ ప్రదాస్వామి స్వీకురస్య శివప్రయే. శ్రీ కాత్యాయని దేవతాయై నమః. ముఖనిర్దిద్ధం తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజనం.
గిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
జగముల సిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీవసమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళ నాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.